హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ మీకు చూపించబోయే ఇండిపెండెంట్ హౌస్ అయితే టూ పోర్షన్స్ రేకుల షెడ్ అండి. సో చాలా బాగుంటుంది హౌస్. సో రీసెంట్గా పెయింట్ కూడా వేయించుకున్నాం. మీకు ఫస్ట్ ఎంట్రన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఒక విధంగా ఈస్ట్ వైపు మనకి ఈస్ట్ నార్త్ వైపుగా అనుకోవాలి. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే మనకి నార్త్, అలాగే మనకి తూర్పు ఈశాన్యం వైపు మనకి చిన్న బావి కూడా ఉంది. సో మీరు చూసిన ఇదంతా కూడా ఉత్తరం వైపు మొత్తం కూడా ఇదంతా మనకి స్పేసెస్ అండి. సో రెండు బాత్రూమ్లు ఉన్నాయి. ఏ పోర్షన్కి ఆ పోర్షను బాత్రూమ్ అండి ఇది. రీసెంట్గా పెయింట్స్ అయితే వేయించారండి. మొత్తం వర్క్ మొత్తం అయితే ఉన్న వర్క్ మొత్తం కూడా కంప్లీట్ చేశారు. సో హౌస్ ఓనర్. సో మీకు మమ్మల్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉండడానికి రెంట్స్ పర్పస్ కాకుండా మాకు ఓన్ హౌస్ కావాలని అని అంటున్నారు. వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే చాలా యూజ్ అవుతుందండి. సో చుట్టూ కూడా మనకి వాస్తు ప్రకారం అంతా కూడా కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్లో వదిలారు. సో తూర్పు వైపు చూశారు కదా, సో మనకి ఇదంతా కూడా తూర్పు వైపు విశాలంగా ఉంది, చాలా స్పేసెస్ వదిలేరండి. సో టూ పోర్షన్స్ ఉంటాయి, రెండు రేకుల షెడ్లు అనమాట. రేకుల షెడ్లు టూ పోర్షన్స్ అండి. ఒక్కో పోర్షన్ మనకి రెంట్కి ఇచ్చుకున్నా కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు అయితే రెంట్ వస్తుంది. సిక్కు మున్సిపల్ వాటర్ కూడా ఉంది. సో మీరంతా చూసేది లొకేషన్ అయితే గన్నవరం దగ్గర వెంకట నరసింహాపురం కాలనీ అండి. సో మేము అక్కడ దాదాపు ఇప్పుడు సుమారుగా కొన్ని ప్రాపర్టీస్ కూడా సేల్ చేసాం. సో అదే ప్రాపర్టీ మనకి ఇది వచ్చేసి నూట ఇరవై గజాల్లో అయితే ఉన్న స్థలంలో మనకి రేకుల షెడ్ పోర్షను మనకైతే డిజైన్ చేసుకున్నారండి. సో మీకు చూపించేదంతా కూడా ఒక ఫస్ట్ పోర్షన్ ఒకటి చూపిస్తున్నాను. మనకి కిచెను, బెడ్రూము, ఎదురు వరండా అంతా కూడా ఇలా వస్తుందండి. సో చూస్తున్నారుగా లోపల కూడా చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. రేకుల షెడ్ పోర్షన్ అండి. మీకు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కానీ రేట్ కానీ మీరు తెలుసుకోవాలనుకున్నా చూడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే మీకు కామెంట్ బాక్స్లో కాకుండా మీకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేయడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంకో పోర్షన్ అండి. సో వెంకట నరసింహాపురం మనకి ఎయిర్పోర్ట్ నుంచి మన గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి మనకి just one and half kilometre డిస్టెన్స్లో ఉన్నది. పూర్తిగా ఇళ్ల మధ్యలో అయితే ఉందండి. మనకి సీసీ రోడ్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే వేస్తున్నారు. సో ఇదైతే ప్రజెంట్ బీఫామ్ పట్టా అండి. సో మీకు కరెంటు బిల్లు కానీ ఇంటి పన్ను కానీ అన్నీ కూడా మీకు మారుతాయి అవకాశం ఉంది. సో మీకు నోటరీ చేసి అఫిడవిట్ చేసి మొత్తం కూడా మేము వంద రూపాయల స్టాంప్ మీద మీకు ఇది మొత్తం కూడా మీకు పక్కాగా వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇప్పించి ఇస్తాము. సో మేమైతే కమిషన్ అయితే ఏమేమి తీసుకోమండి, వన్ పర్సెంట్ కూడా కమిషన్ ఏం తీసుకోము. సో మా ద్వారా వచ్చి మీరు ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మీకు విజిటింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి. లేదు డైరెక్ట్గా హౌస్ ఓనర్తో మాట్లాడుకుంటే మీకు వాట్సాప్ నుంచి మాకు మెసేజ్ చేస్తే ఓనర్ గారి నెంబరు, ఈ హౌస్ ఓనర్ గారి నెంబరు మీకు వాట్సాప్ మెసేజ్ చేయడం జరుగుతుంది. సో చాలా బాగుంటుందండి. సో ఇదైతే కాస్ట్ వచ్చేసి మనకి పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. సో ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. పద్దెనిమిది లక్షల యాభై వేలు నూట ఇరవై గజాల్లో టూ రేకుల షెడ్ పోర్షన్ మనకు చాలా విశాలంగా ఉందండి. సో గన్నవరం వెంకట నరసింహాపురం కాలనీలో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీకు హౌస్ ఓనర్ నెంబర్ కూడా మీకు వాట్సాప్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. So thank you for watching. మరిన్ని ప్రాపర్టీస్ మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.